ఈ 12 ఈ పద్యంలో ఇంకో భాషాపరమైన విశేషం ఉంది, భాషా పండితులు సంతోషిస్తారు. నిలయము అనడానికి వాడిన పదాలు చూడండి. నివాసము, నిలయము, నెలవు, ఠావు, ప్రాపు, ఇక్క, బిడారు, ఎన్ని పదాలు వాడాడు? 12 పదాలు వాడాడు. తెలుగు భాష గొప్పతనం ఇదంతా. నిలయం అనడానికి 12 పదాలు ఉన్నాయి. అదే ఇంగ్లీషులో అయితే వేర్ is your residence, ఈ రెసిడెన్స్ తప్ప ఇంకో మాట చెప్పండి నాకు. మహా అయితే హౌస్, ఇంకేం లేదు ఇక్కడ. అంటే రెసిడెన్స్ ఇంకేం మాట లేదు, హౌస్ ఇంకో మాట లేదండి. తెలుగులో 12 పదాలు ఉన్నాయి అక్క. నివాసము, నిలయము, ఠావు, ప్రాపు, ఇక్క, బిడారు, గుడారము, ఎన్నున్నాయి? 12 పదాల్లో 12 పదాలు వాడాడు. భాష అంత గొప్పది. ఈ పద్యం ఎందుకోసం ఎంత సుదీర్ఘంగా చెప్పాను నేనంటే భాష గొప్పతనం. మన భాషను మనం విడిచిపెట్టకూడదు. ఇవి ఎప్పటికే దరిద్రులు అయిపోయాం. ఇంగ్లీషు మొదలుపెట్టి సంతానం ఎక్కడ మాటలు మర్చిపోతున్నాం. వీలైనంత తెలుగు మాటల్లోనే మాట్లాడే ప్రయత్నం చెయ్యాలి. ఇంగ్లీష్ని తెలుగు మాటల్లో కలపడం తగ్గించాలి, బాగా తగ్గించాలి. ప్రయత్నిస్తే వస్తుంది అది. నోట ఇంగ్లీషు మాట టేబుల్ అని రాగానే మళ్ళీ వెనక్కి వచ్చి బల్ల అనాలి అంతే. డైనింగ్ టేబుల్ అనగానే మళ్ళీ వెనక్కి రండి, అన్నాల బల్ల అనండి. ఉందమ్మా అన్నాల బల్ల, మాట లేదా? ఇప్పుడు వంటిల్లు కూడా దరిద్రమైందండి. కిచెన్, కిచెన్ ఎక్కడిది కిచెన్? వంటిల్లు ఏమైంది? ఇల్లాలు పోయిందండి. హౌస్ వైఫ్ ఆవిడెవరు? ఆఫీసులో ఒక వైఫ్ ఉంటుందా? హౌస్ వైఫ్ అట, విచిత్రమైన మాట. హౌస్ వైఫ్ ఏంటంటే దరిద్రపు మాట. ఇల్లాలు అలా చెప్పండి ఖచ్చితంగా, నేను ఇల్లాలని. వాడు తెలియకపోతే ఇల్లాలు రాసుకో వెధవా అని చెప్పండి ఇక్కడ. అది రాకపోతే ఇంగ్లీషులో రాసుకోమన్నాడు. అయ్యాలు ఎలయే ఎలయో అని రాసుకోమన్నాడు. వాడి కర్మ. ఎందుకు చెప్పాలంటే హౌస్ వైఫ్. వేరే వైఫ్ ఉంటారండి. వైఫ్ అంటే హౌసే, హౌస్ అంటే వైఫే. ఈ పిచ్చి మాటలన్నీ ఏమయ్యాయంటే సంస్కృతిని నాశనం చేసాయి. మన గౌరవాన్ని తగ్గించేయండి, పెంచకపోగా మన గౌరవాన్ని తగ్గించేయి. ఎందుకని ఈ భాష వల్లే వచ్చింది. అందుకే నీ పద్యం పనిగట్టుకుని చెప్తున్నా. 12 పదాలు ఉన్నాయి ఇక్కడ.